JNP TV, జనం టీవీ, ఇది జానపదుల టీవీ. సమాచారాన్ని మీకు అందిస్తుంది JNP.
JNP TV ప్రేక్షకులకు నమస్కారం. చిన్నినెమిలి గ్రామ చరిత్రను తిరగరాయనున్న మక్కా వీరన్న. సూర్యాపేట జిల్లా మద్దిరాల మండలంలోని చిన్నినేమిల గ్రామంలో ప్రస్తుతం రెండు వేల ఇరవై ఐదులో నిర్వహిస్తున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో ఈ గ్రామం జనరల్ సీట్ కేటాయించడం జరిగింది. గతంలో ఈ గ్రామం కాంగ్రెస్ పార్టీకి కంచుకోటగా ఉండేది. రెండు వేల పద్నాలుగు సంవత్సరంలో కాంగ్రెస్ లో గెలిచిన సర్పంచ్ బీఆర్ఎస్ లో చేరడం జరిగింది. ఆ తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో ఎస్సీ రిజర్వుడు కావడం, అప్పుడు పార్టీ అధికారంలో ఉండటం వలన ఆ సర్పంచ్ కైవసం చేసుకుంది. ఈ రెండు వేల ఇరవై ఐదులో జరుగుతున్న ఎన్నికల్లో చిన్ననేమిలి గ్రామం చాలా సంవత్సరాల తర్వాత ఇప్పుడు జనరల్ సీట్ కావడం, కాంగ్రెస్ తరపున ఓసీలు ఎవ్వరూ ముందుకు రాకపోవడంతో సర్పంచ్ బరిలో నేనుంటానని ముందుకొచ్చిన ధైర్యశాలి, బహుజన నాయకుడు, కల్లుగీత కార్మికుడు, కపటం లేని మనిషి, అందరికీ ఆదర్శప్రాయుడు, విద్యావంతుడు, సంస్కారవంతుడు అయిన మక్కా వీరన్న ముందుకొచ్చారు. అందరూ మెచ్చిన, అందరూ మెప్పు పొందిన నాయకుడు మక్కా వీరన్న. మక్కా వీరన్న ఆరు ఆరు పంతొమ్మిది వందల ఎనభై ఏడులో జన్మించారు. తండ్రి రాములు, తల్లి గౌరమ్మ. చిన్న వయసులోనే వీరన్న తండ్రిని కోల్పోయాడు. పెద్దమ్మ బోడపట్ల అనసూర్య సాయల వద్దనే పెరగడం, తన తల్లి గౌరమ్మ కూలీనాలి పని చేసుకుంటూ బిఏ బీఈడి వరకు చదివించింది. పదిహేను నాలుగు రెండు వేల పన్నెండులో నాగమణితో వివాహం జరిగింది. ఆయనకిప్పుడు ముగ్గురు పిల్లలు, రక్షిత్ కుమార్, శివాని, ప్రభంజన్. కేసీఆర్ ప్రభుత్వంలో ఉద్యోగాలు రాక తన పెద్దనాయన బోడపట్ల సాయిలు వద్ద తాడి చెట్లు ఎక్కడ నేర్చుకుని తన కుల వృత్తి కళ్ళు గీయడం మొదలుపెట్టి జీవనం కొనసాగిస్తున్నాడు. ఇప్పుడు చిన్ననేమిల గ్రామం స్థానిక ఎన్నికల్లో జనరల్ సీటుగా ప్రకటించడం జరిగింది. ఇదే అదనుగా భావించిన వీరన్న గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో జరిగిన పరిస్థితులు చూసి, ప్రజలకు జరుగుతున్న అన్యాయాన్ని చూసి, బీఆర్ఎస్ హయాంలో జరిగిన అన్యాయాలు, అక్రమాలు మళ్లీ జరగకుండా ఉండాలని నిర్ణయించి రాజకీయాలకు రావాలని తలపెట్టాడు. కోటీశ్వరుడైన దామోదర్ రెడ్డిపై పోటీకి సిద్ధమైనాడు. మక్కా వీరన్న ధైర్యాన్ని మెచ్చుకోవాల్సిందే. ప్రజాబలంతో ఎన్నికలకు దిగాలని నిర్ణయించుకున్నాడు. ఈ నెల పదకొండవ తేదీ నాడు జరగబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో మక్కా వీరన్న గెలిచి గ్రామాన్ని ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దాలని కోరు.